హలో హాయ్, అందరికీ నమస్కారం. నేను my life style company నుండి టీసీ ర్యాంకులు ఉండడం జరిగింది. మరి ఇక్కడ రైతు నాగరాజ్ గారికి మన ఇండియా గ్రో ప్రొడక్ట్స్ ఇచ్చిన తర్వాత వరి పొలానికి భూవస్త్ర సూపర్ పదిహేను రోజుల తర్వాత ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అని వారి రైతు నాగరాజ్ గారు గారి మాటల్లోనే విందాం. సార్ చెప్పండి సార్, మీకు వాడిన తర్వాత ఎలా ఉంది, పొలం ఎలా అనిపించింది చెప్పండి సార్.
నాకున్నది మూడు ఎకరాల ల్యాండ్ టోటల్గా. అందులో ఎకరం భూవస్త్ర వాడిన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నది. దానికి దీన్ని చూస్తే, పెట్టలేరుకు దీన్ని చూస్తే చాలా పరకు ఉన్నది.
ఉమ్. అందరికి చెప్పచ్చా సార్ ఇది?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు, నేను దగ్గర నుండి చెప్తా అవసరం ఉంటే.
ఆ, Okay okay sir, ఆ, నా రైతు సార్ నాగరాజ్ గారి ఆ, విధంగా అందరూ స్వచ్ఛమైన సేంద్రియ ఎరువులు వాడి మంచి ఆరోగ్యంగా ఉండి మంచి సంపూర్ణమైన కుటుంబాన్ని, పిల్లల తరాల భవిష్యత్తుని కాపాడాలని కోరుకుంటూ.
ఆ, okay sir.